ప్రకాశం జిల్లా సెబ్ అడిషనల్ ఎస్పీ ఆదేశాల మేరకు కంభంలోని ప్రభుత్వ పాఠశాలలో ఇన్స్పెక్టర్ బాలకృష్ణ విద్యార్థులతో పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యుక్త వయసుల్లో విద్యార్థులు మద్యం, గుట్కా, డ్రగ్స్ కు బానిస కావద్దని అన్నారు. జీవితాన్ని లక్ష్యంగా ఏర్పరచుకొని తల్లిదండ్రుల పేరు ప్రతిష్టలు పెంచేలా ఉండాలని అన్నారు. ఇక సెబ్ పరిధిలోని అన్ని గ్రామాల్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని కల్పిస్తామని అన్నారు.
ఖమ్మం సర్కిల్ ఇన్స్పెక్టర్ అయిన బాలకృష్ణ అయిన మేము ఈరోజు ప్రభుత్వ కళాశాలలో విద్యార్థులకు మద్యం, డ్రగ్స్, గుట్కా ఇటువంటి మత్తు పదార్థాలు తీసుకోవడం వలన వచ్చే నష్టాలను వాళ్ళకి విశదీకరించి వాటి జోలికి వెళ్ళకూడదని వాళ్ళ చేత ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. మా అడిషనల్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి గ్రామంలోనే ఉన్న విలేజ్ పీపుల్కి కానీ, అలాగే ఈ కాలేజు తర్వాత జడ్పీ హై స్కూల్లో కూడా ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ప్రజల్లో మత్తు పదార్థాలకు దూరంగా ఉండటానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తాము. అలాగే ప్రజలు కూడా మేము చెప్పిన ఈ విషయాలన్నీ గ్రహించి వాటన్నిటికీ దూరంగా ఉంటారని ఆశిస్తున్నాం. జై హింద్.
ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులను ఉద్దేశించి మత్తు పదార్థాలు వాటి దుష్పరిణామాలు గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. విద్యార్థులకు సంబంధించినటువంటి అన్ని విషయాలు, తినుబండారాలు అయితేనేమి, త్రాగే విషయాలు అయితేనేమి, తర్వాత వాడేటువంటి చిన్న చిన్న మత్తు పదార్థాల విషయాలు అయితేనేమి కూలంకషంగా వివరించడం జరిగింది. దీనికి సంబంధించి విద్యార్థులు చాలా సంతోషాన్ని వ్యక్తపరిచారు. మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించి విద్యార్థులకు అవగాహన కలిగించినందుకు కళాశాల తరఫున ధన్యవాదాలు తెలుస్తున్నాం.